తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? Four Sides T V app download it.
Good evening and welcome to Four Sides T V. నేను మీ Avinash Janagama. Welcome to special drive with me. ఇద్దరు మాజీ వైసీపీ మంత్రులపై అవినీతి ఆరోపణలు, స్టోన్ క్రషర్స్ యజమానుల దగ్గర నుంచి అక్రమ వసూళ్లు, బెదిరించి మరీ Vidadala Rajini రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా వసూలు చేసినట్టుగా ఆధారాలు. ఏం జరగబోతోంది అండ్ ఏపీలో ఉన్నటువంటి మంత్రులపైన, అది మాజీ మంత్రులపైన ప్రస్తుత ప్రభుత్వం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోబోతోంది? మాజీ మంత్రి తేల్చి చెప్పిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగానికి సంబంధించి బెదిరించిన కేసులో ఐపీఎస్ అధికారి పల్లె జాషువాపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రభుత్వానికి నివేదిక అందించారు. మాజీ మంత్రి పేర్నాని గోదాములో రేషన్ బియ్యం గల్లంతుగా లెక్క తేలనిది మొత్తంగా తొంభై లక్షల విలువైన బియ్యంపై కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఈ రెండు ఘటనలు వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగినవని, అప్పటికీ చూసి చూడనట్లు వ్యవహరించినట్లుగా అధికారులు కూడా ఉన్నారని, అధికార మార్పిడి జరిగిన తర్వాత లెక్కలు తీసే పనిలో పడ్డట్టుగా కూడా తెలుస్తా ఉంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమానులను బెదిరించి వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి Vidadala Rajini, ఐపీఎస్ అధికారి పల్లె జాషువా రెండు పాయింట్ రెండు సున్నా కోట్లు అక్రమంగా వసూలు చేసినట్లుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం లెక్కలు తేల్చి చెప్పింది. అందులో రెండు కోట్లు Vidadala Rajini, పది లక్షలు జాషువా, మరో పది లక్షలు రజని పిఏ తీసుకున్నట్లుగా నిర్ధారించింది. వీరందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, జాషువాపై అఖిల భారత సర్వీసుల నియమావళి ప్రకారం చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి నివేదికను కూడా సమర్పించింది.
ఇక మాజీ మంత్రి వైసీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని గోదాములో రేషన్ బియ్యం గల్లంతయ్యాయి. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ అద్దెకు తీసుకొని ఈ గోదాములో దాదాపు తొంభై లక్షల రూపాయల విలువైన బియ్యం లెక్కలు తేలలేదు. దీనిపై సమగ్ర విచారణ చేయాలని సంస్థ ఎండీ మంజీర్ జిలానీ ఆదేశాలు జారీ చేశారు. బియ్యం గల్లంతుపై లెక్కలు తేల్చి రెట్టింపు జరిమానా, గోదాముల యజమానిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ ప్రకారం నాని దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయల జరిమానా చెల్లించడంతో పాటు క్రిమినల్ కేసులను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. విజయవాడకు సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే కంటే ముందు, మా ఆంజనేయులతో మాట్లాడే కంటే ముందు ఇక్కడ ఒక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఉంది. మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరినైనా బెదిరిస్తే తేలిపోతుందా? ఎవరిని బెదిరించినా అడిగే వాళ్ళు లేరని అనుకుని ఉన్నట్టు వీళ్ళు ఇంతకాలం పాటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రవర్తించిన తీరు ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం చెప్తున్నట్టుగా మనకైతే అర్థమవుతా ఉంది. ఇక్కడ ఒక మాట మాత్రం వాస్తవం, స్టోన్ క్రషర్స్ దగ్గర వసూలు చేసినటువంటి రెండు కోట్ల ఇరవై లక్షలు మాత్రమే కాదు, అదేవిధంగా రైస్ ఏదైతే ప్రజల దాకా చేరాల్సినటువంటి బియ్యం దాన్ని కూడా పందికొక్కులా తిన్నారు అనేటువంటి మాటలు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం గత మంత్రుల పైన చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రైట్, ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ నుంచి మా ప్రతినిధి ఫోర్ సైడ్స్ ప్రతినిధి ఆంజనేయులు అందిస్తారు. ఆంజనేయులు, చెప్పండి, ఇప్పుడు పేర్ని నానికి సంబంధించింది కావచ్చు, లేదు అంటే అనితకు సంబంధించింది కావచ్చు, ఏ విధంగా మనం చూడొచ్చు? మీ దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజలకి అందించే పౌర సరఫరాల సంస్థ అద్దెకి తీసుకున్న గోదాంలో తొంభై లక్షలకు పైగా బియ్యాన్ని పక్కదారి పట్టించారని చెప్పేసి ఈ ఏరియాలో అయితే మనకి తెలియవచ్చింది. ఆ ఈ నేపథ్యంలో ఈ ఇక్కడ నుంచి బియ్యాన్ని ఎక్కడికి చేరవేశారు, ఏంటిది, ఇంతకుముందు జరిగిన YCP
With has put your call.
రైట్, మా ప్రతినిధితో మళ్ళీ మాట్లాడే కంటే ముందు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రెండు ఘటనలు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వీరిద్దరూ కూడా మంత్రులుగా ఉండి చేసిన తప్పులు అని తేల్చేశారు. అప్పులు తప్పులు జరిగినప్పుడు చూసి చూడనట్లు వ్యవహరించిన అధికారులే, ప్రజల సొమ్ముకు కాపలగా ఉండాల్సినటువంటి అధికారులే బాధ్యత మర్చి ప్రభుత్వ పెద్దలకు వత్తాసు పలికారు. ఇప్పుడు ప్రభుత్వం మారి వైసీపీ నేతలంతా మాజీలుగా మారిన తర్వాత కేసులంటూ భయపెడుతుంది కూడా ఈ అధికారులే. అసలు ప్రజల సొమ్ము జీతాలుగా తీసుకుంటున్నటువంటి అధికారులు జవాబుదారీగా ఉండడం లేదా అనే ప్రశ్న తలెత్తుతుంది. ఘటన జరిగినప్పుడు స్పందించని అధికారులు నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు అవినీతి అంటూ కేసులు పెట్టడం దేనికి సంకేతం? రైట్, ప్రస్తుతం మా విజయవాడ ప్రతినిధి ఆంజనేయులు అందుబాటులో ఉన్నారు కాబట్టి, ఆంజనేయులు, Vidadala Rajini, ఆమె పిఏ, తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారి జాషువా, తర్వాత పేర్ని నాని చేసినటువంటి అంశంకి సంబంధించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి? ఆంజనేయులు.
ఇప్పుడైతే మనకి పేదలకి పంచే పౌర సరఫరాల సంస్థ యొక్క బియ్యం కట్ అయిపోతుందండి, కట్ అవుతుంది వాయిస్.
రైట్, ఆంజనేయులు ఆంజనేయులు మీరు మాట్లాడుతుండండి. వైసీపీ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవారు చేసిన అవినీతి అప్పుడు అధికారులకు కనపడలేదా? కనపడినా ఆపేందుకు సొంత వ్యవహారాలు అడ్డొచ్చాయా? మరి ఇప్పుడు ధైర్యం ఎలా వచ్చినట్లు? అంటే ఇది కూడా అధికారుల సొంత నిర్ణయం కాకపోవచ్చు. ప్రభుత్వంలోని పెద్దల సూచన మేరకే చర్యలు ఉంటున్నాయని అర్థం చేసుకోవచ్చు కూడా. అవినీతి జరిగితే చర్యలు ఎప్పుడైనా తీసుకోవాల్సిందే. కానీ ఇక్కడ ప్రభుత్వ అధికారులు స్వేచ్ఛగా పనిచేస్తున్నారా అనేదే అసలు ప్రశ్న.
అది సమాధానం లేని ప్రశ్న కూడా. ఇలాంటి ఘటనపై వైసీపీ ప్రభుత్వం జల్లో ప్రభుత్వంలో జరగలేదా అంటే అప్పుడు కూడా ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి మాజీ మంత్రుల పైన. ఆ మాటకొస్తే టీడీపీ అధినేత పైన కూడా కేసులు పెట్టి హంగామా చేశారు. అప్పుడైనా ఇప్పుడైనా అధికారులు స్వేచ్ఛగా తీసుకుంటున్న నిర్ణయాల్లో భాగమనే అని అనుకోవచ్చా? అంతా అందరికీ తెలిసిన రహస్యమే. అందుకే అందరూ గప్ చుప్. అసలు ఈ మొత్తం అంశాన్ని మనం గమనించుకుంటే మాజీ మంత్రులుగా ఉన్నటువంటి పేర్ని నాని, Vidadala Rajini ఈ రెండు పేర్లే కాదు, మిగిలిన మంత్రులు కూడా ఎన్ని స్కాములు చేశారనేటువంటిది లెక్కలు తేల్చేటువంటి పనిలో పడినట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కనిపిస్తూ ఉంది మనకి. ఆనాడు ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజల వలకు ఎన్నికైనటువంటి మేము ప్రజలకు అన్ని రకాల పనుల్లో మేము సాయం చేస్తాం, ప్రజల కోసమే పని చేస్తామని చెప్పినటువంటి ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నికైనటువంటి ఈ మంత్రులు ప్రజల సొమ్మును ఏ విధంగా వాడుకున్నారు, ప్రజల సొమ్మును ఎంత దుర్వినియోగం చేశారు అనేటువంటి అంశాన్ని ఒక్కొక్కటిగా లెక్కలు తేల్చే పనిలో పడినట్టుగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇది కేవలం ప్రభుత్వ పెద్దల పనా, లేదంటే ఆనాడు అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అండగా ఉండి అప్పుడున్నటువంటి ప్రభుత్వంతో పాటు కలిసి పనిచేసినటువంటి అధికారుల పనా అనేటువంటిది తేల్చాల్సింది, డిసైడ్ చేసుకోవాల్సింది కూడా ప్రజలే అనేటువంటిది వాస్తవం. ఇక్కడ ఇంకో మాట, ఇప్పటి వరకు ఈ స్టోన్ క్రషర్స్ దగ్గర నుంచి Vidadala Rajini వసూలు చేసినటువంటి రెండు కోట్ల ఇరవై లక్షల లెక్క మాత్రమే మనకు కనిపిస్తూ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఎన్ని క్రషర్స్కి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, లేదా మైనింగ్ సంస్థలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఇంకా ఎంతమంది మాజీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైనా కావచ్చు, ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు, ఎంతమంది దగ్గర వసూలు చేశారు, అలా వసూలు చేసినటువంటి డబ్బంతా తిరిగి ఆయా సంస్థలకు కానీ ఆయా సంస్థల యజమానులకు కానీ తిరిగి ఇప్పించేందుకు ఆస్కారం ఏమైనా ఉంటుందా అనేటువంటిది ప్రస్తుత ప్రభుత్వం ముందు ఉన్నటువంటి అతిపెద్ద ప్రశ్నగా మనం చూడొచ్చు. ఇదే కాదు, ఇక్కడ మనం క్లియర్గా చూసుకున్నట్టయితే అధికారంలో ఉన్నటువంటి మంత్రులే కాకుండా అప్పుడు అప్పుడున్నటువంటి వాళ్ళ సంగతి మనం మాట్లాడుకుంటే Vidadala Rajini యొక్క పిఏ పది లక్షల రూపాయలు ఈ స్టోన్ క్రషర్స్ దగ్గర నుంచి వసూలు చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. అలాగే జాషువా ఈ పేర్ని నానికి సంబంధించినటువంటి పూర్తిగా తొంభై ఎనిమిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఏదైతే బియ్యం ప్రజల వరకు చేరాల్సినటువంటి బియ్యం విషయంలో అతను చేసినటువంటి స్కామ్ ఏంటి? ఇవేనా ఇంకెన్నైనా ఉన్నాయా? అంటే ప్రస్తుతం కాకినాడ పోర్ట్లో ఇటు pawan kalyan కావచ్చు, లేదు అంటే నాదెండ్ల మనోహర్ కావచ్చు, ఇన్ఫ్యాక్ట్ chandrababu naidu ప్రస్తుత సీఎం ఆయన కూడా సీరియస్ అయినటువంటి ఘటన మనం చూస్తూ ఉన్నాం. chandrababu naidu కూడా దీంట్లో గత మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా ఎంత ఎన్ని రకాలైనటువంటి స్కాములు చేశారనేటువంటి విషయాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాకినాడలో మొన్న పట్టుబడినటువంటి షిప్లో ఉన్నటువంటి ఆ బియ్యం ఇప్పటికి కూడా ఈ రోజుతో కూడా మనం ఘటన చూసుకుంటే ఈ రోజు జరిగినటువంటి ఘటనలో కూడా నాదెండ్ల మనోహర్ కాకినాడకి సంబంధించి మూడు చెక్ పోస్టులో బియ్యం దొరికినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఎక్కడెక్కడైతే బియ్యం దొరికిందో అప్పుడున్నటువంటి వాళ్ళే ఇప్పుడు కూడా ఇంకా కొనసాగుతున్నారా? అంటే అధికారులు వత్తాసు పలుకుతా ఉన్నారా ఇలాంటి స్కామ్లకి స్కీమ్లకి అనేటువంటిది ప్రభుత్వాలు లెక్కలు తేల్చి మరి ప్రజలకు అందించాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం రానున్నటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేటువంటిది. కేవలం Vidadala Rajini పేర్ని నాని విషయాలు మాత్రమే ఇప్పటి వరకు బయటకు వచ్చాయి. ఓవైపు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రివర్గం పైన కావచ్చు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి నాయకుల పైన కావచ్చు, గత ప్రభుత్వం అండగా చూసుకొని గత ప్రభుత్వం అండ చూసుకొని వివిధ రకాలైనటువంటి మాటలు, తుపాకులు తూటాల్లా పేలినటువంటి మాటలన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి మూగబోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కేసులు ఓవైపు నమోదవుతా ఉన్నాయి. ఆ కేసులు తర్వాత ఇప్పుడు బయటపడుతున్నటువంటి స్కాములు ఏవి ఏ రకమైనటువంటి వైపరీత్యాలకు దారితీస్తుంది, ఏపీలో రానున్నటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది అనేటువంటి పెద్ద ప్రశ్నగా ఉంది. విడదల రజనీకి సంబంధించి కేవలం ఈ రెండు కోట్ల స్కామ్ ఒక్క దగ్గరే ఆగిపోతుందా లేదా ఇంకా ఎన్ని కోట్ల స్కాములు బయట పడబోతున్నాయి అనేటువంటి ప్రశ్నలో ప్రస్తుతానికి ఏపీ ప్రజలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇదే కాదు, రానున్నటువంటి రోజుల్లో మాజీ మంత్రుల పైన వాళ్ళు చేసినటువంటి ఇంకా ఎన్ని స్కాములు బయటపడతాయనేటువంటిది చూడాలి. కొన్ని రోజుల క్రితం మనం గమనించాం, ఆర్కే రోజా అప్పుడున్నటువంటి మంత్రిగా ఎవరైతే రోజా ఉండిందో ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆవిడ చేసినటువంటి టోకెన్లు, ఆ యొక్క దర్శనాలకు సంబంధించినటువంటి టికెట్ల స్కామే చాలా పెద్దగా కొన్ని వందల కోట్లు ఉండేటువంటి స్కామ్ని కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం బయట పెట్టినట్టుగా మనం చూసాం. ఇలా రానున్నటువంటి రోజుల్లో ఇక్కడ రోజా అయిపోయింది, ఇవాళ Vidadala Rajini, పేర్ని నాని.
కేవలం వీళ్ళేనా? మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళే కాకుండా కార్పొరేషన్ చైర్మన్లు, తర్వాత మిగిలిన సంస్థల కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఇంకా ఎన్ని కోట్లు దండుకున్నారు? ఏపీ ప్రజల దగ్గర నుంచి ఎన్ని కోట్ల రూపాయలు అక్రమంగా వసూలు చేశారు? పేద ప్రజలకు పంచిపెట్టాల్సినటువంటి బియ్యాన్ని కూడా ఇలా బొక్కుతూ ఉంటే ఆనాటి అధికారులు, ఆనాటి మంత్రులు బొక్కడానికే చూసారా? ప్రజలకి అందించాల్సినటువంటి బియ్యం, ప్రజలకి చేరవలసినటువంటి బియ్యాన్ని కూడా ఈ విధంగా దోచుకుంటే వీళ్ళు ప్రజలకి నిజంగా న్యాయం చేశారని చెప్పేసి నమ్మేందుకు ఆస్కారం ఉందా? అంటే అప్పుడున్నటువంటి అధికారులే ఇప్పుడు కూడా చాలామంది ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. మరి అప్పుడున్న అధికారులు ఇంకా కొనసాగుతూ ఉన్నారు అని అంటే అర్థం ఇప్పుడున్నటువంటి అధికారుల్లో కూడా అన్యాయం చేసేవాళ్ళు, అక్రమాలు చేసేవాళ్ళు ఇంకా ఉన్నట్టే కదా. అంటే ప్రస్తుత ప్రభుత్వం దానిపై చర్యలు తీసుకునేందుకు ఆస్కారం ఉందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రజల్లో ఉన్న అందరి డౌట్ ఇదే. నిజంగా ప్రస్తుత ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రస్తుత అధికారులపైన లేదా అప్పుడు ప్రభుత్వంతో అంటకాగినటువంటి అధికారులపైన చర్యలు తీసుకునేందుకు ఆస్కారం ఉందా? అఫీషియల్ లెక్కల ప్రకారమే విడదల రజనీతో పాటు జాషువా ఎవరైతే ప్రభుత్వ అధికారి ఉన్నాడో అతను కూడా పది లక్షలు తీసుకున్నట్టుగా లెక్కలు తేలుతున్నటువంటి ఈ తరుణంలో జాషువా పైన నిజంగా ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? ఏపీ ప్రజలకి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, అధికారులు చేసినటువంటి అన్యాయాల అక్రమాలపై ఏపీ ప్రజలకి న్యాయం జరిగేందుకు ఆస్కారం ఉందా? లేదా మేము మీ మీతో పాటు కలిసి నడుస్తామని చెప్పేసి ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు ఈ ఈ ప్రభుత్వంతో కూడా అంటకాగితే అధికారులు తరువాత అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు లాభపడతారే తప్ప ఏపీ ప్రజలకి ఏ రకమైనటువంటి న్యాయం జరగబోతాం? నిజంగా న్యాయం చేసేటువంటి సత్తా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికైనా ఉందా? రానున్నటువంటి రోజుల్లో మనం వేచి చూడాల్సినటువంటి అంశం ఇదే. రైట్, ఇక ఇది ఇవాల్టి special drive with me Avinash Janagama. చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.